Welcome to M V News. పింఛన్ల పంపిణీ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించి చంద్రబాబుకు పాలాభిషేకం చేసిన చమ్మచింత కురువాడ గ్రామస్తులు మరియు నాయకులు. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చమ్మచింత కురువాడ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన బీజేపీ నాయకులు ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి తిరుగుతూ ఉదయం ఆరు గంటల నుండే ప్రతి లబ్ధిదారునికి పింఛన్దారునికి ఏడు వేల రూపాయలు అందజేస్తూ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు ఒకసారి పెంచడం జరిగిందని ఇది అందరూ కూడా పింఛన్దారులు అందరూ కూడా ఈరోజు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారని ఈ సందర్భంగా అన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News.
Video తీనా?
నాతవరం మండలం మన చమ్మచింత గ్రామంలో పెన్షన్ల పెంపుదల కారణంగా ఈరోజు మన ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. పెన్షన్ల పెంపుదల గత ఏప్రిల్లోనే వెయ్యి రూపాయలు చొప్పున పెంచారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకముందే పెంచేశారు మూడు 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 నెలల్లో. తర్వాత ఇప్పుడు ఏడు వేల రూపాయలు ఇవ్వడం వల్ల ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అంచేత ఈ పండుగను మనం అందరూ ఘనంగా చేసుకుంటున్నాం, ఊరు మొత్తం, గ్రామం మొత్తం.
వేసే నువ్వు వేసే
అంచేత ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల చాలా హాయిగా ఉందని చెప్పేసి ప్రజలందరూ అంటున్నారు కాబట్టి నేను అనుకుంటున్నాను.
మొత్తం వీడియో తీయ.
తీరా ఎవరికి ఇంకా ఇవ్వలేదు. నీ పెట్టేనరా
అదే నీ పెన్షన్ అది పెన్షన్ ఇచ్చిన తీసుకున్నాడు చూపించాలి కానీ
ఇదిగో నువ్వు కూడా పట్టుకో, ముగ్గురు పట్టుకోండి.
చిన్న పంచాయతీలో ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్న కారణంగా చాలా ఈ ప్రజలందరూ చాలా ఆనందంగా పండుగ చేసుకుంటున్నారు. ఒక ఫ్యామిలీ బ్రతికేచ్చి నాలుగు వేలతోటి అన్నారు.
ఏడు వేలు కలుపు, ఏడు వేలు కలుపు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగు సంవత్సరాలు పట్టి ఐదు సంవత్సరాలు పట్టింది. అదే చంద్రబాబు నాయుడు గారి ధైర్యం, ఆయన ఒకే సంవత్సరం ఒకే నెలలో వెయ్యి రూపాయలు పెంచారు. అదే అదే ఆయన సత్తా, అది ఆయన తాలూకు నైజం.
మళ్ళీ రెండోసారి.
ఏప్రిల్ నుంచి ఏప్రిల్ నుంచి కూడా ఇవ్వడం గొప్ప.
బకాయిలు మూడు వేలు.
ఆ బకాయిలు మూడు వేలు ప్లస్ ఈ ఈ నెలలో ఉన్న నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు. అలాగే వికలాంగులకు ఇది వరకు మూడు వేల రూపాయలు ఉండేది, అదే ఈ రోజు ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ ఈ పెన్షన్ వల్ల ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లోనే పండుగ చేసుకుంటున్నారు. ఈ ఒక ఒక ఫ్యామిలీ బ్రతికేచ్చు అని చెప్పేసి జనాలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై
జై జై తెలుగుదేశం, జై అయ్యన్న, జై అయ్యన్న, జై అయ్యన్న, అయ్యన్న నాయకత్వం, అయ్యన్న నాయకత్వం, అయ్యన్న నాయకత్వం.
జై జనసేన, జై జై జనసేన, జై జనసేన, బీజేపీ పార్టీకి.
జై పవన్ కళ్యాణ్.
ఇంకొక వీడియో.